హాయ్ అండి, welcome to my channel. అయితే ఇప్పుడిప్పుడే మనకు ఒక ఏ పెన్షనర్లకు సంబంధించి అతి ముఖ్యమైన వారు తెలుసుకోవాల్సిన ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. ఏపీ పెన్షనర్లు ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక చాలామంది కూడా మనకు కామెంట్స్ రూపంలో కూడా అడగడం జరుగుతుందండి. సర్వీస్ పెన్షనర్స్ తదనంతరము వారి ఫ్యామిలీ అంటే జీవిత భాగస్వామికి సర్వీస్ పెన్షనర్ పొందుతున్న సర్వీస్ పెన్షన్ నుండి ఎంత శాతం ఫ్యామిలీ పెన్షన్ మంజూరు కాపాడుతుంది అని చెప్పి అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారం అయితే తెలుసుకుందామండి. సర్వీస్ పెన్షనర్ మరణానంతరం వారి స్పౌజ్కి ఫ్యామిలీ పెన్షన్ చెల్లింపుకి రెండు విధానాలు అయితే ఉన్నాయండి. ఇంకా ఎన్సాండ్ ఫ్యామిలీ పెన్షన్ అంటే వారు జీవించి ఉంటే 67 సంవత్సరాలు పూర్తయ్యే వరకు కూడా వారు పొందుతున్న లాస్ట్ పే డ్రాన్లో కూడా 50% అమౌంట్ ఫ్యామిలీ పెన్షన్ గాను, ఆ తదనంతరం అయితే 50% కాకుండా 30% మాత్రమే నార్మల్ పెన్షన్ గానైతే చెల్లించడం అయితే జరుగుతుందండి. ఇది అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయము. చాలామంది కూడా కామెంట్ రూపంలో కూడా అడుగుతున్నారు, ఏ విధంగా వస్తుంది చెప్పండి అని చెప్పి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.